శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి బెల్లంతో రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటారనమాట. బెల్లంతో రహస్యంగా ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఇలా చేసుకుంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని గొడవలున్నా సరే ఖచ్చితంగా వాటికి ఒక పరిష్కార మార్గం అనేది దొరికి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉండగలుగుతారు. చాలామంది కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా గొడవలాడుకుంటూనే ఉంటారు. వారు ఏ మాట అన్నా సరే మాట మాట కుదరక, ఏ మాట అంటే చిన్న మాట అన్నా సరే అది పెద్ద గొడవగా మారి, అంటే చిన్న సమస్య వచ్చినా సరే చిరిగి చిరిగి గాలివానయ్యేట్టుగా చాలా పెద్దదిగా అవుతుందన్నమాట. చాలామంది భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉంటారు. ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంటుంది, కలుసుకోవాలని ఉంటుంది. కాకపోతే నేనే ఎందుకు మాట్లాడాలి, నేనే ముందెందుకు మాట్లాడాలి, నా వల్ల ఏమీ తప్పులేదు కదంటే నా వల్ల ఏమీ తప్పులేదు కదని వారిద్దరి మధ్య అహం ఎక్కువగా వస్తుంది. చాలామంది అంటే బంధం అనేది అన్నీ కూడా బంధాలే కదండి. భార్యాభర్తలైనా, ప్రేమికులైనా, అక్క చెల్లెలైనా, అన్నదమ్ములైనా, తల్లిదండ్రులు అయినా, పిల్లలైనా సరే ఏదైనా సరే బంధమే కాబట్టి ఏ బంధంలో సమస్య వచ్చినా సరే మనసుకి మానసిక శాంతి అనేది ఉండదు. కాబట్టి చాలామంది కూడా పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు. చెడు దారిలోనే చెడు మిత్రులతో సహా కలిసి అడ్డదారులు తిరుగుతూ ఉంటారనమాట. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అన్నదమ్ములు, అక్క చెల్లెలు చీటికి మాటికి చిన్న చిన్న గొడవలే వారి మధ్యలో మూడో వ్యక్తి ప్రమేయం వల్ల పెద్ద గొడవలుగా మారి చాలా బాధపడుతూ ఉంటారు. మా అక్క కలిస్తే బాగుండు అనిపిస్తుంది, మా తమ్ముడు నా కోసం మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అనిపిస్తుంది. చాలా మానసిక బాధతో ఎంతో మంది కుమిలిపోతూ ఉంటారనమాట దూరం అయిపోయి. అటువంటి వారు కూడా రహస్యంగా బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు ఒక పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఈ పరిహారం అనేది నమ్మకంతో చేస్తేనే మీకు 100కి 100% అనేది ఫలితం అనేది వస్తుంది. మనకుండేటటువంటి చాలా రకాల సమస్యలకి మనకున్నటువంటి దిష్టి దోషాలు లేదంటే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాల వల్లే కారణమవుతుంది. అలాంటి గ్రహ దోషాలు, దిష్టి దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు చీటికి మాటికి గొడవలవ్వడం, ఇంట్లో మానసిక శాంతి లేకపోవడం, పిల్లల మాట వినకపోవడం, డబ్బు లేకపోవడం, డబ్బు వచ్చినా నిలవకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం నరదృష్టి అన్నమాట.
ఇలాంటి నరదృష్టి పోవడానికి ఎప్పుడు కూడా మనం ఏదో ఒక అంటే మన పనులు మనం చేసుకుంటూ ఏదో ఒక పరిహారం అనేది చేసుకుంటూ ఉంటే మనకి ఇంకా ఇంకా బాగా కలిసిబాటుతనం అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఈ బెల్లం ముక్కతో ఎలా ఈ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక బెల్లం ముక్కను తీసుకోండి. తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో అమ్మవారు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, సాయిబాబా కావచ్చు, మీ ఇష్టదైవం ముందు పెట్టండి. ఆ బెల్లం ముక్కను చిన్న పేట్లో వేసి పెట్టండి. ఆ తర్వాత శివ పంచాక్షరి నామమైనా లేదంటే అమ్మవారి యొక్క నామమైనా సరే చెప్పండి. అంటే ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, లేదంటే ఓం నమఃశివాయ అని కానీ, ఇలా మీరు 11 సార్లు మీ ఇష్ట దేవుని యొక్క దేవతారాధన చేయాలన్నమాట. ఆ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని, అంటే ఆ బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఏదైనా ఒక చెట్టు ఉంటుంది కదా, అంటే వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, లేదంటే రావి చెట్టు కానీ, ఈ చెట్లు ఉంటాయి కదా, దేవతా వృక్షాలు ఉంటాయి కదా, అలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళి చిన్నగా మట్టిని తీసి, కొద్దిగా మట్టిని తీసి అందులో ఆ బెల్లం ముక్కను పెట్టేసి, మీకు ఏదైతే సమస్య ఉందో, మేము కోరుకున్నవారు మా సొంతం కావాలి, లేదంటే పిల్లలు మా మాట వినాలి, మేము మా అక్క తమ్ముడు ఎవరైనా సరే మా మధ్య ఉన్నటువంటి గొడవలకి ఒక పరిష్కార మార్గం కావాలని మీరు ఏదైతే మీ మనసులో సమస్య మిమ్మల్ని వేధిస్తూ ఉందో ఆ సమస్యను సంకల్పం చెప్పుకోండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో 100% జరుగు తీరుతుందనేటటువంటి ఒక నమ్మకంతో మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్న తర్వాత మీ మనసులో ఉండేటటువంటి కోరికను చెప్పుకోండి. 100% మీకు మంచి జరుగుతుందన్నమాట, మీకు మేలు జరుగుతుంది. అయితే మీకు ఎలాంటి అంటే కొన్ని క్షణాల్లోనే, అంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు ఈ యొక్క పరిహారం చేస్తే తెల్లవారేసరికి మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ కోసం అవుతారు, మీ సొంతం అవుతారు. మీ యొక్క పరిహారం అనేది నమ్మకంతో చేస్తున్నారు కాబట్టి, మీరు కోరుకున్న వ్యక్తి మీకు మీ సొంతం కావాలని చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మీ యొక్క సమస్య అనేది ఆ గొయ్యి తీసి గోతిలో పాతి పెట్టినట్లేనమాట. కాబట్టి మీ యొక్క సమస్య తీరిపోయిందని నమ్మకంతో ఇంటికి వచ్చేటప్పుడు కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇలా చేసినట్లయితే మీరు ఏదైతే కోరుకొని పరిహారం చేశారో తప్పకుండా మీరు కోరుకున్న కోరిక తీరి సంతోషంగా జీవిస్తారనమాట మీరు కోరుకున్న వ్యక్తితో. కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.